Hello hi అండి. టుడే నేను సముద్రం చేప కానాగంతల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పబోతున్నాను. ముందుగా ఉల్లిపాయల్ని మిక్సర్ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి కచ్చాపెచ్చాగా. తరువాత ఓ బాణీ పెట్టి ఆయిల్ వేసుకొని, చేపల పులుసు కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది, ఆయిల్ వేసుకోవాలి. మీకు సరిపడినంత ఆయిల్ వేసుకోండి. తర్వాత ఆయిల్ హీట్ ఎక్కినాక నేనైతే కరివేపాకు వేసాను. కొంచెం కరివేపాకు వేసుకొని పచ్చిమిర్చిని పొడుగ్గా చీరుకొని పచ్చిమిర్చిని కూడా వేసుకొని నూనెలో వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ఉల్లిపాయ మిక్సీ కొట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని దీంట్లో వేయాలి, నూనెలో వేయాలి. నూనెలో వేసి కలుపుకోవాలి. బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఈ చేపలు కంటికి చాలా మంచిది. చిన్న చేపలు పెద్ద చేపలు కూడా కంటికి చాలా మంచిది. చాలా విటమిన్స్ ఉంటాయి చేపల్లో. అలాగే చూడండి, చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. దీనికోసం మసాలా చూడండి, ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి వేసుకుని మిక్సీ కొట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ గ్రైండ్ చేసుకోవాలి. ఈ మసాలాని మగ్గుతున్న ఉల్లిపాయ పేస్ట్లో వేసుకొని బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఈ మిశ్రమం పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. తర్వాత సాల్ట్, కల్లుప్పు వేసుకున్నాను నేను, మీకు సరిపడినంత వేసుకోండి. తర్వాత ఇది మనం ఇప్పుడు మసాలా వేసాం కాబట్టి కొంచెం సేపు మగ్గనివ్వాలి, వాసన పోయేంత వరకు, పచ్చి వాసన. తర్వాత పసుపు, కారం, మీకు సరిపడినంత కారం వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి కారం చూసుకుని వేసుకోండి. చేపలు కాబట్టి ఎక్కువే పట్టుద్ది. కారం వేసుకున్నాను. తరువాత వీటిని ఒకసారి కలుపుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి కొంచెం. చేపలు హెల్త్కి చాలా మంచిది. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు తీసుకొని దీనిలో వేయాలి. వేసుకున్న తర్వాత కొంచెం సేపు మగ్గనిచ్చిన తర్వాత చేపలు కానాగంతల్ని యాడ్ చేయాలి, ఈ పులుసులో యాడ్ చేయాలి. కానాగంతలను తీసుకుని ఇందులో వేయాలి. వేసిన తర్వాత దగ్గరికి మగ్గనివ్వాలి. దగ్గరికి అంటే పులుసు కాబట్టి మరీ దగ్గరికి కాకుండా నార్మల్ పులుసు ఏ టైప్లో ఉంటుందో అలా దగ్గరికి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. నూనె అంతా పైకి తేలితే పులుసు రెడీ అయినట్టే. నేను కొంచెం సేపు లిడ్ క్లోజ్ చేసి ఉంచాను. లిడ్ ఓపెన్ చేసి చూస్తే కర్రీ ప్రిపేర్ అయింది. చూడండి, నూనె అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు కోరియాండర్ కొత్తిమీరని యాడ్ చేశాను. చేపల్లో కొత్తిమీర లేనిదే అవ్వదు. చేపల పులుసు, చేపల ఇగురుకి కొత్తిమీర ఉండాలి. చూడండి, ఇలా ప్రిపేర్ అయిన దాన్ని అన్నంలో వేసుకుని సర్వ్ చేసుకుని తినడమే. Thank you. Please subscribe my channel. Thank you.